హాయ్ అండి, ఇప్పుడు మనం ఎఫ్ఈఓ ఆర్గానిక్ షాప్లో ఉన్నాము. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆర్గానిక్ వస్తువుల గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఫస్ట్ ఎఫ్ఈఓ అంటే ఇది రైతులతో సంబంధించినటువంటి షాపు. అంటే రైతులతో పండించినటువంటి పంటను మనం నేరుగా తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి రకరకాల ప్రోడక్ట్స్, అంటే మనం తినే వస్తువులన్నీ కూడా మన ఆర్గానిక్గా చేయబడినటువంటి వస్తువులన్నీ కూడా మన రైతు దగ్గర నుంచి నేరుగా తీసుకొని మనం ఇక్కడ మన షాప్ అనేది ఒక ఎఫ్ఈఓ వాళ్ళు ఒక సంకల్పంతో తీసుకొచ్చి మనకు అందుబాటు రేట్లో ఉండేలాగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మన ఈ F P O Sandapuri farmer producer company limited అని ఈ ఎఫ్ఈఓ నేము. ఇది కందుకూరులో ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి కందుకూరులో Kanigiri road, near by L I C office, Nancharamma colony, fourth line, main రోడ్లో ఉంటుంది. ఇందులో వచ్చేసి అన్ని రకాల ఆయిల్స్ దొరుకుతాయి. అందులో వచ్చేసి groundnut oil, coconut oil, sunflower oil, దాంతోపాటుగా ఆవ నూనె, ఆముదం, అన్ని రకాల వస్తువులు మన దగ్గర దొరుకుతాయి. దాంతో ఇందాక చెప్పినటువంటి వస్తువులో ఇవి వచ్చేసి ఆయిల్స్. ఇది ఆవ నూనె, ఇందులో వచ్చేసి గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్. దీంతో పాటుగా ఆముదం, నెయ్యి. దీనిలో మూడు రకాల నెయ్యిలు ఉన్నాయి మన షాప్లో. దాంతో పాటుగా తేనె, కందిపప్పు, ఇది వచ్చేసి మినపప్పు, జల్ మకానా, ఇది వచ్చేసి బిర్యానీ మిక్సింగ్, మేతి చమన్, దీంతో పాటుగా డ్రై ఫ్రూట్ ఐటమ్. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్, దీనిలో మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్స్, అంజూరా, వీటితో పాటుగా వేరుశనగ ముద్దలు. అంటే వీటిని ప్యూర్ ఆర్గానిక్ వస్తువులతో తయారు చేసినటువంటి ప్రోడక్ట్. దీంతో పాటుగా స్వీట్ ఆమ్లా, చియా విత్తనాలు, మహాబీర్ విత్తనాలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్. వీటితో పాటుగా మన హోమ్ మేడ్కి సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్, చెక్కలు, చక్రాలు, బూందీ, లడ్డూస్. దీనిలో లడ్డు వచ్చేసి జొన్న లడ్డు, రాగి లడ్డు, మూడు రకాలైనటువంటి బెల్లాలు, దాంతోపాటుగా ఆర్గానిక్ షుగర్, వీటిలో రైస్, ఇది వచ్చేసి బాస్మతి రైస్, కారం, పసుపు, పల్లీలు, చింతపండు, జొన్నలు, ధనియాలు, రోటీ మిక్స్, సజ్జపిండి, ఇది వచ్చేసి దోశ మిక్స్, జొన్న ఇడ్లీ రవ్వ, కొర్ర నూక, అరిక నూక, అండు కొర్ర నూక, సామ నూక, ఇవన్నీ కూడా మిల్లెట్స్, ఐదు రకాల మిల్లెట్స్. దాంతోపాటుగా జొన్న పిండి, గోధుమ పిండి, రాగి పిండి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, రాక్ సాల్ట్, పింక్ సాల్ట్, అలాగే షాంపూస్, కూకుడు గ్రామీణ షాంపూస్, కూకుళ్ళు, కూకుళ్ళ పౌడరు, సీకాకాయ పౌడర్, ఉసిరి చూర్ణం, అశ్వగంధ చూర్ణం, సుగంధ పిండి, సుగంధ సున్ని పిండి, paste, different types of soaps, పళ్ళ పౌడరు, అల్లం పలుకులు, జీరా పలుకులు, వామ పలుకులు, వామ్ వాటర్, రోజ్ వాటర్, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వాము, సజ్జలు, రాగులు, సొంటి. వీటితో పాటుగా ఇవన్నీ కూడా పూజ ఐటెంలు. ఇందులో వచ్చేసి అగరబత్తీలు, పూజలో వాడే నువ్వుల ఆయిల్, ఇవి అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, కర్పూరం, గంధం, సింధూరం, వత్తులు, కుంకుమ, పసుపు. వీటితో పాటుగా మన స్టోర్లో అప్పడాలు, గ్రీన్ టీ, టీ, నెక్స్ట్ వచ్చేసి Surf and dish washers, detergent soaps, digestion tablets, ఇవన్నీ కూడా మన షాప్లో అందుబాటులో ఉన్నాయి. ఈ షాప్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తి ఆర్గానిక్ వస్తువులు. ఎవరికైనా కావాలనుకుంటే కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోగలరు. ఇక్కడ ఉండే వస్తువులన్నీ కూడా పూర్తి ఆర్గానిక్ వస్తువులు. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోగలరు. ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ముందుగా చెప్పినటువంటి అడ్రస్కి కానీ లేదా కింద ఇచ్చినటువంటి అడ్రస్కి మీరు రాగలరు.